పెద్దలు మంత్రి దుర్గేష్ గారికి, పిఠాపురం ఇన్ఛార్జ్ మల్లేష్ శ్రీనివాస్ గారికి, కూడా చైర్మన్ తుమ్మల బాబు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ చాలా మంచి కార్యక్రమానికి పిఠాపురంలో రావడం చాలా సంతోషంగా ఉంది. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ పిల్లల చేత ప్రాక్టీస్ చేయించి తద్వారా వాళ్ళకి హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేయకుండా దానివల్ల చాలా మందికి తెలియాల్సింది ఏంటంటే మోటార్ స్కిల్స్ అని ఉంటాయండి పిల్లలకి. ఆ మోటార్ స్కిల్స్కి హ్యాండ్ రైటింగ్కి ఒక డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంటుంది. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చేస్తే పిల్లల యొక్క మోటార్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయి. ఎస్పెషల్లీ ఈ కాలంలో పిల్లలు ఈ మొబైల్స్ అలవాటు పడిన వల్ల హ్యాండ్ రైటింగ్ అనేది మర్చిపోతున్నారు. హ్యాండ్ రైటింగ్ స్కిల్ అది పెద్ద స్కిల్. అది హ్యాండ్ రైటింగ్ డెవలప్మెంట్ కాకుండా ఈ మోటార్ స్కిల్స్ కూడా కర్సివ్ హ్యాండ్ రైటింగ్ వల్ల డెవలప్ అవుతుంది. సో ఇటువంటి మంచి కార్యక్రమం పిల్లలకి తీసుకున్న ఈ బ్రౌజ్ సంస్థని అభినందిస్తూ, నన్ను ఇటువంటి దానికి పిలిచిన దానికి పిఠాపురంలో అదే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో మంచి కార్యక్రమం చేస్తూ హైదరాబాద్ నుంచి వచ్చిన మిత్రులందరికీ, ఈ సంస్థ పెద్దలకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఇటువంటి మున్ముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ చాలా మంది ఆలోచించరు ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్ని ఏ విధంగా మనం హెల్ప్ చేయగలం అని చెప్పి. సో డిస్గ్రాఫియా అని ఒక డిస్లెక్సియా ఈ మధ్య చాలా మందికి పిల్లల్లో డిస్లెక్సియా వస్తున్నది ఈ మొబైల్ ఫోన్స్ ఇవి ఎక్కువ వాడడం వల్ల. దాంట్లో డిస్గ్రాఫియా అనేది ఒక particular it is with respect to hand writing, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చేసినందువల్ల డిస్గ్రాఫియాకి చాలా వరకు వాళ్ళు దానివల్ల క్యూర్ వస్తుంది. ఆ డిస్గ్రాఫియా నుంచి బయటకు వస్తే వాళ్ళకి ఈ డిస్గ్రాఫియా ఉన్న వాళ్ళకి మ్యాథ్స్ ఇటువంటి సబ్జెక్ట్స్లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది. ఈ కర్సివ్ హ్యాండ్ రైటింగ్కి ఆ డిస్గ్రాఫియాకి లెక్కలకి చాలా సంబంధం ఉంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం తీసుకొని దీనివల్ల పిల్లలు బాగా బాగుపడతారు. కాబట్టి ఈ తీసుకున్న ఈ బ్రౌజ్ సంస్థకి అభినందనలు తెలుపుకుంటూ మరొకసారి ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చేయాలని చెప్పి కోరుకుంటూ thank you very much అండి. నమస్కారం.
పెద్దలు ఎన్ వెంకటేశ్వరరావు గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, మేధావి, జనసేన పార్టీకి ఒక అద్భుతమైనటువంటి కార్యాచరణని అందించినటువంటి నాయకులు, ప్రస్తుతం టిడ్కో చైర్మన్ గా రాష్ట్రంలో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని సమీక్షిస్తున్నటువంటి శ్రీ అజయ్ గారికి మనందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి Kakinada urban development authority chairman గా నిన్ననే పదవీ స్వీకారం చేసి గడిచిన కొంతకాలంగా కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గం తాలూకు అధ్యక్షుడిగా, జనసేన పార్టీ అధ్యక్షుడిగా అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి శ్రీ తుమ్మల బాబు గారికి, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గం ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఒంటి చేతితోటి కార్యక్రమాలను నిర్వహిస్తున్నటువంటి మిత్రులు, సీనియర్ నాయకులు శ్రీ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి రీజనల్ కోఆర్డినేటర్లు, మహిళా కోఆర్డినేటర్లు శ్రీమతి చల్లా లక్ష్మి గారు, శ్రీమతి కిరణ్ గారు, అదేవిధంగా IT wing కి రాష్ట్రంలో ఆయన బయటికి కనపడరు కానీ వెనకాల నుంచి చాలా ఎక్కువ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు శ్రీ శ్రీనివాసరావు గారు. IT wing ద్వారా జనసేన పార్టీకి ఒక ప్రొఫెషనలిజం అందించినటువంటి నాయకులు శ్రీ శ్రీనివాసరావు గారికి, మా చిరకాల మిత్రులు ప్రత్తిపాడు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తమ్మయ్య బాబు గారు, అదేవిధంగా మన జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ శ్రీ రమేష్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి రామకృష్ణ గారు, హెచ్ఎం గారు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యక్తి ఇవాళ ఈ సంస్థ ద్వారా ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలను చేపడుతూ ప్రస్తుతం పిల్లలకి చాలా అవసరమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి శ్రీధర్ గారు, వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ నాయకులకు, కూటమి నాయకులకు, పుర ప్రజలకి అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా చాలా సందర్భాల్లో చాలాసార్లు పిఠాపురం నియోజకవర్గం వచ్చినప్పటికీ కూడా ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే నేను ఇవాళ మంత్రిగా ఉండటానికి ప్రధాన కారకులైనటువంటి కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, వారు నన్ను మంత్రిని చేశారు. వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పిఠాపురం నియోజకవర్గానికి మొట్టమొదటిసారి మంత్రి హోదాలో రావటం నాకు సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని అందిస్తుంది అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, అలా వస్తున్నటువంటి కార్యక్రమం కూడా అదేదో కేవలం రాజకీయ కార్యక్రమం కాకుండా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా ఒక స్వచ్ఛంద సేవా సంస్థ చేసేటువంటి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో చిన్నారుల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టినటువంటి బ్రౌస్ సంస్థ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకోవడం అనేది గర్వకారణంగా నేను ఫీల్ అవుతూ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి సంస్థ బ్రౌస్ సంస్థ ఇప్పటికే రెండు దశాబ్దాలు పైబడి ఈ రాష్ట్రంలో మాత్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కూడా అనేక కార్యక్రమాలను చేపట్టినటువంటి నేపథ్యాన్ని నేను అర్థం చేసుకున్నాను. దాంతోపాటు కేవలం మనం ఒక రంగంలో మాత్రమే కాకుండా అన్ని రంగాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి బ్రోస్ సంస్థ చేపడుతున్నటువంటి కార్యక్రమాలు బహుళ శ్లాఘనీయం. దాంతోపాటు ఇవాళ వారు చేపట్టినటువంటి కార్యక్రమం ఇది చాలా అద్భుతమైంది. మనకి చాలా మంది ఇందాకే చెప్పారు, ఆ మాట చెప్పింది మరెవరో కాదు, పూజ్య బాపూజీ చెప్పారు ఆ మాట, మన చేతి రాత బాగుంటే తలరాత బాగుంటుంది అనేటువంటి మాట. బాపూజీ కూడా తను తన చిన్నప్పుడు తన చేతి రాత సరిగ్గా లేకపోతే దాన్ని బాగా దిద్దుకోవడానికి ఎంతో ప్రయత్నం చేసి సాధించినటువంటి సంఘటన ఆయన ఆత్మకథలో రాసుకున్నటువంటి సందర్భం కూడా మనం చూసాం. దాంతో పాటు మనకి ఇంతకు ముందు డిఓబి గారు చెప్పినట్లుగా చిన్నప్పుడు అందరికీ కూడా ఈ కాపీ రైటింగ్ అనేటువంటిది, చూచి వ్రాత అనేటటువంటి మాట అనేవాళ్ళం, దాన్ని నేర్పేవారు. దాన్ని చక్కగా ఆ రెండు గళ్ళ మధ్య అక్షరాల్ని పొందిగ్గా రాయగలిగితే అందమైనటువంటి రాత అలవాటు పడుతుంది, తర్వాత మన భవిష్యత్ జీవితం కూడా అందంగా రూపొందించబడుతుంది అనేటువంటి మాటతోటి చిన్నప్పుడు మనందరికీ నేర్పేవారు. అది ఇవాళైతే మారిపోయింది, కొత్త పద్ధతులు వచ్చాయి. కానీ ఆ రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ కూడా స్కూళ్ళలో పెట్టేవారు. ఆ హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్ లో నా స్వానుభవం ఏంటంటే, నేను ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మా ట్రైనింగ్ కాలేజీ అని రాజమండ్రిలో బెస్ట్ స్కూలు, ఆ స్కూల్లో పెట్టినటువంటి హ్యాండ్ రైటింగ్ పోటీల్లో ఎప్పుడు నేను నెంబర్ వన్ వచ్చేవాడిని. అప్పుడు బాగా చదువుకునేవాడిని. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి హ్యాండ్ రైటింగ్ పాడైపోయింది, దాంతో రాజకీయాల్లోకి వచ్చేసాను. అది హ్యాండ్ రైటింగ్ ఒక గొప్పతనం గురించి చెప్తున్నాను. అది బాగా రాస్తే బాగా చదువుకుంటాం, బాగా చదువుకోకపోతే రాజకీయ నాయకులు అవుతాం, జాగ్రత్త. అందువల్ల మీ అందరికీ నేను మనవి చేసేది, ఇవాళ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. మర్చిపోతున్నటువంటి ఒక విధానాన్ని మనం మళ్ళీ దారిలో పెట్టడానికి, పిల్లల్లో ఒక క్రమశిక్షణ తీసుకురావడానికి, మీరు అక్షరాల్ని పొందిగ్గా రాయగలిగితే, మీరు ఎంత చక్కగా నేర్చుకోగలిగితే అంత క్రమశిక్షణ మీలో పెరుగుతుంది అనేటువంటి మాటలు కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఊరికే పెట్టినటువంటి కార్యక్రమం కాదు. రమారమి పన్నెండు వేల మంది విద్యార్థులకి ఇంత పెద్ద ఎత్తున పుస్తకాలు అందజేస్తున్నారంటే, ఇప్పటి వరకు మనం చాలా సందర్భాల్లో చూసాం, పాఠ్య పుస్తకాలు ఇస్తారు, నోట్ పుస్తకాలు ఇస్తారు, అవి ఎప్పుడు సహజంగా జరిగేటువంటి కార్యక్రమాలు. ఇలా ప్రత్యేకంగా ఒక రాత కోసం బాగా అక్షరాలను పొందిగ్గా అమర్చడం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మొట్టమొదటిసారిగా నేను చూస్తున్నాను. అందుకు ప్రత్యేకంగా శ్రీధర్ గారిని, వారికి సహకరిస్తున్నటువంటి మిత్ర బృందాన్ని అభినందిస్తూ, ఏదైతే ఇవాళ మనకి మొన్న చెప్పినటువంటి ప్రత్యేకంగా కేరళ త్రిశూరు జిల్లాకి కలెక్టర్ గా ఉన్నటువంటి కృష్ణతేజ గారిని, ఐఏఎస్ వారిని, ఆయనకి ఈ పంచాయతీరాజ్కు సంబంధించినటువంటి కమిషనర్ గా వారిని తీసుకురావడం జరిగింది. ఆయన తన బ్లాగ్ లో ఒకటి రాశారట, నేను చాలా వరకు ఇబ్బంది పడేవాడిని బాగా రాయటానికి, తర్వాత కాలంలో బాగా నేర్చుకోవడానికి ఎంతో తపన పడ్డాను. నేర్చుకున్నాను కనుకే నేను రెండు సార్లు నా హ్యాండ్ రైటింగ్ బాగోపోవటం వల్ల నేను ఐఏఎస్ లో ఉత్తీర్ణుడు కాకపోయినా మూడోసారి అంతా బాగా నేర్చుకుని ఉత్తీర్ణుడు అవడానికి కారణం హ్యాండ్ రైటింగ్ బాగుపరుచుకోవడం మాత్రమే అనేటువంటి మాట కూడా ఆయన బ్లాగ్ లో రాశారనేటువంటి మాట కూడా ఇప్పుడే మిత్రులు చెప్తా ఉన్నారు. ఇది మనకి ఎంత అవసరం ఈ చూచివ్రాత అనేటువంటిది. ఇవాళ చాలా పేర్లు చెప్పచ్చేమో కానీ దాని పేరు మాత్రం చూచివ్రాత. చిన్నప్పుడు మనం నేర్చుకున్నది అదే. ఆ చూచివ్రాత మనం ఉన్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో పాఠ్యాంశాలు, వాటిని జాగ్రత్తగా చూసి రాయటం. ఇవాళ వీరు కూడా అదే కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. ఇదంతా నేర్పి చిట్ట చివరిగా ఒక టెక్స్ట్ ఇస్తారు. ఆ టెక్స్ట్ లో ఉన్నటువంటి మ్యాటర్ని చూసి రాయాలి. రాస్తే దాని ప్రకారంగా వారికి ప్రత్యేకమైనటువంటి బహుమతులు కూడా ఇవ్వబడతాయి. ఇలాగ ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు నిర్వాహకులకి ప్రత్యేకంగా అభినందిస్తూ, దానికి పిఠాపురం నియోజకవర్గాన్ని ఎంచుకున్నందుకు ఇంకా ఆనందంగా ఉంది. కారణం ఏంటంటే ఇవాళ మా అందరికీ దిక్సూచి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. మనందరికీ మాత్రమే కాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఒక అభివృద్ధికి కానీ లేకపోతే ఒక మంచి కార్యక్రమాలు, వెల్ఫేర్ యాక్టివిటీస్ చేయడానికి కానీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్నటువంటి దారి మనందరికీ మార్గదర్శకం. ఇవాళ వారు చూపిస్తున్నటువంటి చొరవ కానీ, ఇతరత్ర అంశాల్లో చెప్తున్నటువంటి మాటలు కానీ, పర్యాటకానికి సంబంధించి కూడా నిన్న కొత్త విషయాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మనకు తెలిసి టూరిజం అనేటప్పటికీ ఎక్కువ టూరిజం గురించి మాట్లాడతాం, లేకపోతే అడ్వెంచర్ టూరిజం మాట్లాడతాం, ఇతరత్ర చాలా టూరిజం మాట్లాడతాం. కానీ నిన్న కొంతమంది సాహితీవేత్తలు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఆయన చెప్పిన కొత్త విషయం ఏంటంటే టూరిజం యాక్టివిటీలో ఈ లిటరేచర్ టూరిజం కూడా పెడదాం అనేటువంటి మాట. సాహిత్యానికి సంబంధించి అనేక మంది లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి కవులు రాసినటువంటి పాఠ్యాంశాలు కానీ, వారు రాసినటువంటి గ్రంథాలు కానీ చాలా ఉన్నాయి. అవి రాసినటువంటి కాళీపట్నం రామారావు గారు, ఆయన కారా మాస్టర్, ఆయన కథానిలయం అనేటువంటి దాన్ని ఉత్తరాంధ్రలో ఒకటి నిర్వహిస్తున్నారు. మాకు రాజమండ్రిలో గౌతమి లైబ్రరీ, బ్రౌన్ మందిరం అనేటువంటి దాన్ని ఒక దాన్ని రాజమండ్రిలో నడుపుతున్నారు. ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా టూరిజంలో ఇన్వాల్వ్ చేయడం ద్వారా ఆ ప్రాంతాలకి మన విద్యార్థుల్ని కానీ ఇతరులు కానీ తీసుకెళ్తే ఆ స్ఫూర్తిని విద్యార్థులు కూడా పొందుతారు. తద్వారా పర్యాటకాన్ని ఆ రకంగా కూడా అభివృద్ధి చేయించనేటువంటి సరికొత్త ఆలోచించినటువంటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలకి మాత్రం ప్రత్యేకంగా నేను చెప్పేది, మీరు ఈ పుస్తకాలు తీసుకుని కేవలం ఊరికే మీరు ఏదో రాసుకోవడానికి ఇచ్చే పుస్తకాలు కాదు ఇది.
తెల్ల కాగితాల పుస్తకం కాదు ఇది. మీరు పూర్తిగా మీ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ పుస్తకం చాలా ఉపయోగపడుతుంది. దీన్ని టీచర్లు కూడా ప్రత్యేకమైనటువంటి బాధ్యతగా తీసుకోండి. దయచేసి పాఠ్యాంశాలని నేర్పించడం మాత్రమే కాకుండా బాగా రాయించడం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీరందరూ బాగా రాయటం ద్వారా మీ భవిష్యత్తును కూడా బాగు చేసుకోవాలనేటువంటి మాటని మరొక మారు విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, జై హింద్.